ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ డైరెక్టర్స్లో anil ravipudi కూడా ఒకరు. తీసేది కమర్షియల్ సినిమాలే కానీ ఎంటర్టైన్మెంట్కి పెద్దపీట వేసి తన సినిమాలతో ప్రేక్షకుల్ని బాగా అలరించే సత్తా ఉన్న director anil ravipudi. ఈ మధ్యే F two, fun and frustration, Sarileru Neekevvaru వంటి సూపర్ హిట్ సినిమాలను ప్రేక్షకులకు అందించిన anil ravipudi ఇప్పుడు సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ హీరోగా ఒక సినిమా చేయబోతున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన డ్రీమ్ ప్రాజెక్టు గురించి ఓపెన్ అయ్యారు anil ravipudi. ప్రస్తుతం బాలకృష్ణ గారితో నేను చేస్తున్న సినిమానే నా డ్రీమ్ ప్రాజెక్ట్. ఈ సినిమా ఒక డిఫరెంట్ జానర్లో ఉంటుంది. అలాగే ఈ సినిమాలో ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ కూడా ఉండబోతోంది అంటూ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేశారు anil ravipudi. ఆ సర్ప్రైజ్ ఎలిమెంట్ ఏమిటి, సినిమా కథ ఎలా ఉండబోతుంది వంటి విషయాలు తెలియాలి అంటే మరికొద్ది రోజులు ఎదురు చూడాల్సిందే. ప్రస్తుతం anil ravipudi F టూకి సీక్వెల్ అయిన ఎఫ్ త్రీతో బిజీ బిజీగా ఉన్నారు. ఈ సినిమా మే ఇరవై ఏడున విడుదల కాబోతోంది.